Hello అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అంటే money mantra విషయంలో ఏ విషయం గురించి అయితే ఇక్కడ చర్చించబోతున్నామంటే ఇంపార్టెంట్ అయిన ఒక స్విచ్ వర్డ్ గురించి. అంటే మనతో పాటు పనిచేస్తున్న వాళ్ళు, ఎక్కడైనా ఒక సంస్థలో పనిచేస్తున్న బాస్, వాళ్ళ యొక్క సుపీరియర్స్ వాళ్ళకి కోఆపరేట్ చేయట్లేదు, అంటే మంచిగా సపోర్ట్ చేయట్లేదు, మనతో పాటు పనిచేస్తున్న వేరొకరినందరినీ పైన తేవడానికి ట్రై చేస్తారు. కానీ మీరు ఎంత బాగా పనిచేస్తున్నా మిమ్మల్ని కించపరుస్తూ ఉంటారు, అంటే తీసివేస్తూ ఉంటారు, నలుగురి ముందు ఇన్సల్ట్ అయితే చేస్తూ ఉంటారు. ఇలాంటి ఒక సిచ్యువేషన్ వేరొకరి దగ్గర పనిచేసే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఫేస్ చేసే ఉంటారు. ఇలాంటి ఇబ్బంది నుంచి బయటపడాలంటే ఏమైనా పరిష్కారం ఉందా అంటే ఖచ్చితంగా ఉందండి. అది ఏంటి అంటే ఒక స్విచ్ వర్డ్ ద్వారా మీ సమస్యని మీరు ఇక్కడ ముక్తి చేసుకోవచ్చు. అది ఏంటి ఎలా అనేది ఇక్కడ చెప్తాను. నేను ఆల్రెడీ వీడియో పర్పస్ కానీ రాసి పెట్టుకున్నా. ఇలా ఒక పేపర్ తీసుకోవాలన్నమాట, వైట్ పేపర్, ఇంత పెద్దది కాదు, చిన్నదైనా పర్వాలేదు. ఒక సర్కిల్ని మీరు ఇలా రాసుకోవాలి, బ్లూ కలర్లోనే సర్కిల్ రాసుకోవాలన్నమాట. అందులోపల ఈ స్విచ్ వర్డ్ని గ్రీన్ కలర్లో రాసుకోవాలి. ఈ స్విచ్ వర్డ్ కూడా ఒకే లైన్లో రాసుకోవాలి. నేను వీడియో కోసమని ఇలా చూపిస్తున్నాను. ఈ స్విచ్ వర్డ్ వచ్చేసి ఏ ఎలా ఉందంటే చూడండి. సో ఇలా రాసుకోవాలన్నమాట సర్కిల్ లోపల. Bring speed clap elite with good news, bring speed clap elite with good news, ఇలా మీరు రాయాలన్నమాట ఒక సెంటెన్స్లో. తర్వాత దానిపైన దానిపైన గ్రీన్ పెన్లోనే ఆ వ్యక్తి పేరు, అంటే మీ మేనేజర్ కావచ్చు, సూపర్వైజర్ కావచ్చు, మీ బాస్, ఒక అంగళ్ళ పనిచేసే ఒక యజమాని కావచ్చు, లేదా సాటిగా అంటే మీ తోడు పనిచేసే వాళ్ళు కావచ్చు, మీకు కోఆపరేట్ చేయట్లేదు అనే వాళ్ళ పేరు ఒకరిని ఇక్కడ రాయాలండి. ఒక పది పేర్లు అయితే రాయకూడదు, ఒకరిని ఎంచుకోవాలి. వాళ్ళదైన తర్వాత కావాలంటే మీరు ఇంకో పేరుతో కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా వాళ్ళ పేరు రాసి ఒక half an hour water affirmation అయితే చేయాలి. ఆ ఒక్క సర్కిల్ పైన గాజు గ్లాసులో నీళ్లు కానీ లేదా ఒక గాజు బాటిల్లో నీళ్లు కానీ పెట్టేసి అఫర్మేషన్ చేసి అయినంత ఆ నీటిని వాళ్ళకి, అంటే ఏ పర్సన్ గురించి మీరు చెప్పుకుంటున్నారో ఆ పర్సన్కి ఇవ్వడానికి ట్రై చేయాలి. వాళ్ళు తాగాలన్నమాట. లేదు ఆ వ్యక్తికి మనకి ఇవ్వడం జరగట్లేదు అంటే ఆ నీటిని మీరే తాగాలి. ఇక్కడ పాజిటివ్ ఎనర్జీని అనేది నింపాలన్నమాట. ఆ ఒక హాఫ్ అన్ అవర్ ఆ ఒక స్విచ్ వర్డ్ చెప్పుకుంటూ, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను లేదా స్క్రీన్ పైన ఇస్తాను స్విచ్ వర్డ్ని. హాఫ్ అన్ అవర్ ఆ వాళ్ళ పేరుతో పాటు ఆ ఒక స్విచ్ వర్డ్ చెప్పుకుంటూ వీళ్ళ నుండి నాకు ఈరోజు ఈ క్షణం నుంచి పాజిటివ్ ఎనర్జీ అనేది రావటం జరుగుతుంది, వీళ్ళ నుండి నాకు సపోర్టే ఉంటుంది, ఇక మీదట ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అనేది రాదు అని చెప్పుకుంటూ ఎనర్జీని జనరేట్ చేయడం అన్నమాట. ఇది ఈ యొక్క సర్కిల్ ఉంటుంది కదా, అది మనకి ప్రొటెక్ట్, బ్లూ సర్కిల్ అనేది ప్రొటెక్ట్, ప్రొటెక్ట్ ఇచ్చేవాళ్ళు మనకి పాజిటివ్ ఎనర్జీనే ఇస్తారు. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్ ఎదుర్కొంటున్న వాళ్ళు ఈ యొక్క స్విచ్ వర్డ్ని అయితే ట్రై చేసి చూడండి, మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. Thank you thank you.